ఈరోజు గొల్ గొల్లప్రోలు మండలం చేబ్రోలు గ్రామంలో మను కన్వెన్షన్ హాల్లో మా ఒంటరి దొరల జిల్లా జిల్లాలో ఉన్న ఒంటరి దొరలు అందరూ కలిపి ఒక సమావేశం ఏర్పరచుకుని, కూటమిలో ఉన్న ఒంటరి దొరలు అందరూ కలిపి ఒక సమావేశం ఏర్పరచుకుని దీనికి అధ్యక్షత వహించినటువంటి హైకోర్టు బార్ అసోసియేషన్ మాజీ మాజీ ప్రెసిడెంట్ గారైన కేబి రామందర్ గారు, అలాగే బొలిశెట్టి సత్య గారు, అలాగే శ్రీ రాజాయనముల మురళీధర్ గారు, సిలుకూరు రామ్ కుమార్ గారు, నందమూరి వినోద్ గారు, ఇలా అందరూ మా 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 కమ్యూనిటీలో ఉన్న పెద్దలందరూ వచ్చి ఈ కార్యక్రమాన్ని పలు విధాలుగా మాట్లాడడం జరిగింది. ఇందులో ప్రతి ఒక్కరూ కూడా మా కులం ఏంటి, మా కమ్యూనిటీ ఎక్కడి నుంచి ఎక్కడికి వచ్చింది, అదేవిధంగా మా కమ్యూనిటీ ఏ స్థాయి నుంచి ఏ స్థాయికి కిందకి వెళ్ళిపోయింది, ఇవన్నీ కూడా కూలంకుషంగా డిస్కస్ చేయడం జరిగింది. ఇందులో ముఖ్యంగా ఏమిటంటే మా కమ్యూనిటీ పరంగా ఒకప్పుడు మా కమ్యూనిటీ చాలా హై హై లెవెల్లో ఉండేది, పైకి ఎక్స్పోజ్ అయ్యి ఉండేది. ఇప్పుడు మా కమ్యూనిటీ మొత్తం కింద స్థాయికి వెళ్ళిపోయి ఎవరు అడిగినా ఒంటరి అన్న పదం అంటేనే వాళ్ళకి రాజమండ్రి ఈ ఈ కోస్తా జిల్లాల తర్వాత బయటికి వెళ్తే ఒంటరి అన్న కులం అన్న పేరే తెలియట్లేదు, దొర అంటే కూడా అసలే తెలియట్లేదు. ఇది ఈ దొర అన్న ఒంటరి అన్న గుర్తింపు రావడం కోసం మా మేమందరూ ఇక్కడ కాకినాడ జిల్లాలో ఉన్న మా కమ్యూనిటీ పెద్దలతోటి, మా కమ్యూనిటీలో ఉన్న సభ్యులందరితోటి కలిపి మీటింగ్ పెట్టి దీన్ని తెలియపరిచి ఎక్స్ ఎక్స్పోజ్ చేయాల్సిందిగా సుమారుగా ఒక వెయ్యి మందితోటి ఇక్కడ మీటింగ్ కండక్ట్ చేయడం జరిగింది.
సుమారుగా వెయ్యి మంది.
ఇది కండక్ట్ చేసి ఇందులో మా దొర కమ్యూనిటీ అంటే ఏంటి, దీన్ని ఎలా ఎక్స్పోజ్ చేయాలి ఏంటి, ఇవన్నీ డిస్కస్ చేసుకున్నాం. దీనికి మాకు మేము టీడీపీకి, జనసేనకి, బీజేపీకి, కూటమికి జిల్లాలో ఉన్న సభ్యులు, జిల్లాలో ఉన్న ఎమ్మెల్యేలు, కూటమి కూటమి ఎమ్మెల్యేలు, అలాగే ఎంపీ ఉదయ్ శ్రీనివాస్ గారికి మేము అవుట్రేట్గా సపోర్ట్ చేస్తున్నాం. మాకు కొన్ని డిమాండ్లు ఇవ్వడం జరిగింది. వాళ్ళకి మేము మేము సపోర్ట్ చేస్తాం, మిమ్మల్ని నెగ్గిస్తాం, మాకు మా డిమాండ్లు నెరవేర్చవలసిందిగా కోరడం జరిగింది. అందులో ప్రథమ డిమాండు మాకు ఒంటరి దొర కమ్యూనిటీకి సెపరేట్ కార్పొరేషన్ కావాలని అడిగాం. అలాగే మా ఒంటరి దొరలు రాజకీయంగా ఎప్పుడో పంతొమ్మిది వందల యాభై మూడు పంతొమ్మిది వందల అరవై మధ్యలో యనుమల సావిత్రీదేవి గారు ఒక్కరే మాకు మాలో ఎమ్మెల్సీగా ఎమ్మెల్సీగా ఉండడం జరిగింది. ఆ తర్వాత మా మా కమ్యూనిటీలో ఇప్పటికొచ్చి రాజకీయంగా ఎమ్మెల్యే కానీ, ఎమ్మెల్సీ కానీ, ఎంపీ కానీ, నామినేటెడ్ పోస్టులు కానీ రాజకీయంగా ఎవరు కూడా లేనందువల్లే మా కులం కింద స్థాయికి పోయింది. అలాగే ఎవరన్నా ఈ కులంలో, ఈ ఆంధ్రప్రదేశ్లో ఎవరన్నా ఈ కులంలో ఒక ఎమ్మెల్యే కానీ, ఒక ఎంపీ కానీ, ఒక ఎమ్మెల్సీ కానీ ఉంటే ఉండుంటే ప్రతి ఒక్కరూ కూడా ఆ ఎమ్మెల్సీ ఎవరు, ఆ ఆ ఎమ్మెల్సీ ఎవరు, ఆ ఎంపీ ఎవరు అని చెప్పి గుర్తిస్తారు. వాళ్ళు వాళ్ళ కులం ఏంటన్నది ఆటోమేటిక్గా అదే ఎక్స్పోజ్ అవుద్ది. అదేవిధంగా ఈరోజు జరుగుతున్న ఎలక్షన్ సంగ్రామంలో కూటమి గ్యారంటీ విజయం చెందుద్ది. ఆ విజయానికి మేము కూడా చేదోడు వాదోడుగా ఉండి మేము అవుట్రేట్గా మా కాకినాడ జిల్లాలో కాకినాడ జిల్లాలో ఉన్న ప్రతి ఒక్కరూ కూడా కూటమికి ఓట్లేసి గెలిపిస్తాం. మా కోరిక నెరవేర్చమని కోరుతున్నాం. మా కులాన్ని రాష్ట్ర స్థాయిలో గుర్తింపు, కనీసం గుర్తింపు కోసమే మేము పోరాడేది. వేరే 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 కులాలను అయితే కించపరచడానికి అయితే కాదు. మా కులం గుర్తింపు కోసమే మేము పోరాడి ఈ సభని జయప్రదం చేసుకున్నాం. వాళ్ళు బొలిశెట్టి సత్య గారు అవ్వచ్చు, అలాగే ఉదయ్ శ్రీనివాస్ గారు అవ్వచ్చు, మాకు హామీ ఇచ్చారు. సానుకూలంగా స్పందించి మాకు హామీ ఇచ్చారు. రేపు గవర్నమెంట్ వచ్చిన తర్వాత మేము పెద్దల దృష్టికి తీసుకెళ్ళి దీనికి ఏం చేయాలో అన్నీ చేస్తామని హామీ హామీ ఇవ్వడం జరిగింది. ఫ్యూచర్లో మళ్ళీ ఇదే ఈ రోజుతోటే మేము ఆఫ్ చేయకుండా ఇది ఆరంభ ఆరంభం మాత్రమే. తదుపరి కార్యాచరణ మేము అందరూ పెద్దలందరూ స్టేట్ వైజ్ నిర్ణయించుకుని మా కులంలో ఉన్న ప్రతి ఒక్కరికి సభ్యులందరినీ గ్యాదర్ చేసుకుని మళ్ళీ ఈ కార్యక్రమాన్ని అతి అతి భారీ స్థాయిలో పెట్టి మా కమ్యూనిటీ ఎంత ఉన్నదో, మా బలం ఎంత ఉన్నదో కూడా మేము నిరూపించుకుందామని మేము ఈ కార్యక్రమాన్ని పెట్టుకుని జయప్రదం చేసుకున్నాం.